ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి గుంటూరు సమీపంలో శంకర్విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఇటువైపుగా రెండు పిల్లర్లు నిర్మాణం చేశారు. ఈ పిల్లరు కొంచెం పైదాకా వచ్చింది. రెండో పిల్లర్కి నిర్మాణానికి ఈ విధంగా పూడికలు తీశారు. GGH రోడ్ సెయింట్ ఆసుపత్రి రోడ్ సమీపంలో మనం చూస్తున్నాం. శంకర్విలాస్ పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ట్రాఫిక్ని అటుగా మళ్లింపు చేశారు. అందరూ మార్కెట్ వైపుగా, బస్టాండ్ వైపుగా, కొత్తపేట మీదుగా, మూడు వంతుల మీదుగా అటుగా వెళ్ళాలని చెప్తున్నారు. ఇటువైపు పూర్తిగా స్తంభింపజేశారు ట్రాఫిక్ని. పాదచారులకు కానీ వాహనదారులకు కానీ ఎవరికి ఇటువైపు ప్రవేశం లేదు. నో ఎంట్రీ అనమాట. ఇక్కడ ట్రాఫిక్ మళ్లింపు చేస్తున్నారు. శంకర్విలాస్ బ్రిడ్జి పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఇక్కడ పూడికి కూడా తీశారు మరొక పిల్లర్ కోసం. అయితే నీరు రావడం వల్ల ఆ నీరు కూడా తోడేస్తున్నారు శంకర్విలాస్ బ్రిడ్జి.